కాసేపట్లో ఒంగోలుకు సీఎం జగన్ చేరుకోబోతున్నారు. ఇళ్ల స్థలాలపై సర్వ హక్కులు కల్పిస్తూ పట్టాలు పంపిణీ చేయబోతున్నారు. లబ్ధిదారులకు కన్వేయన్స్ డీడ్లు కూడా అందించబోతున్నారు జగన్. ఇళ్ల స్థలాలను ఉచితంగా రిజిస్ట్రేషన్ చేస్తూ భూమిని బదిలీ చేసే పత్రాలు కూడా ఇవ్వబోతున్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా 31.19 లక్షల మందికి కన్వేయన్స్ డీడ్స్ అందిస్తున్నారు. ఒక్క ఒంగోలు పట్టణంలోనే 20,840 మంది లబ్ధిదారులు ఉన్నారు. 31 లక్షలకు పైగా ఇళ్ల స్థలాలు పంపిణీ చేసిన జగన్ ప్రభుత్వం ఇప్పుడు వాటిపై సర్వ హక్కులు కల్పిస్తోంది. ఇళ్ల స్థలాల్ని ఉచితంగా రిజిస్ట్రేషన్ చేసి భూ బదిలీ పత్రాలు అందించబోతున్నారు. ఒంగోలు వేదికగా కన్వేయన్స్ డీడ్ల పంపిణీని కాసేపట్లో ప్రారంభిస్తారు CM Jagan. Ongole municipal corporation పరిధిలో 20,840 మంది లబ్ధిదారులు కన్వేయన్స్ డీడ్లు అందుకోబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 31,19,000 మందికి భూ బదిలీ పత్రాలు అందిస్తారు. కన్వేయన్స్ డీడ్లతో పాటు ఇళ్ల మంజూరు పత్రాలను కూడా పంపిణీ చేయబోతోంది జగన్ సర్కార్.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.